సరిగ్గా గంట సేపు భారీ వర్షం పడితే హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలు పూర్తిగా నీట మునిగిపోతాయి. ప్రాణాలకి రక్షణ లేదు. తాజాగా ఓ వ్యక్తి వరద నీటిలో కొట్టుకుపోయి శవంగా తేలాడు. భారీ వర్షాలు పడిన ప్రతిసారి ప్రాణ నష్టం జరుగుతోంది. దీన్ని అరికట్టేందుకు హైడ్రాని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ సంస్థ తన పని తాను చేసుకుపోతుంటే బీఆర్ఎస్ అడ్డు తగులుతోంది. ఇలాంటి వారి వల్లే హైదరాబాద్ మునిగిపోతోంది అనే వాదన మరోసారి ప్రముఖంగా వినపడుతోంది. బీఆర్ఎస్ తప్పుల్ని కాంగ్రెస్ ఎంతవరకు సరిచేస్తుందో చూడాలి. దేశంలో స్వచ్ఛ నగరాలు అంటూ పేరున్న చాలా ప్రాంతాలు వర్షాలకి మురికి కూపాలుగా మారుతున్నాయి. సాక్షాత్తు దేశ రాజధాని ఢిల్లీలో కూడా కొన్ని ప్రాంతాలు వరద నీటిలో చిక్కుకొని పోతూ ఉంటాయి. హైదరాబాద్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. హైదరాబాద్లో చిన్న వర్షానికి సైతం రోడ్లు కాలవల్లా మారిపోతాయి. డ్రైనేజీ నీరు రోడ్లపైకి పొంగి పొర్లుతుంది. వర్షం ఎక్కువై వరద నీరు హుస్సేన్ సాగర్కి పోటెత్తితే అది మరో ప్రమాదం. హుస్సేన్ సాగర్ నుంచి నీరు బయటకు వదిలితే లోతట్టు ప్రాంతాలని అప్రమత్తం చేయాల్సిన పరిస్థితి. ఈ దశలో కొత్త రాష్ట్రం ఏర్పాటయ్యాక గత 10 ఏళ్లలో అసలు బీఆర్ఎస్ ఏం చేసినట్లు? తమ హయాంలో తెలంగాణ వెలిగిపోయిందని, హైదరాబాద్ మరింతగా అభివృద్ధి చెందిందని, దేశంలో రాష్ట్రం నెంబర్ 1 స్థానంలో ఉందని, కొత్త కంపెనీలు వచ్చాయని చెప్పుకునే బీఆర్ఎస్ ప్రభుత్వం హైదరాబాద్లో మౌలిక వసతుల విషయంలో మాత్రం చేతులెత్తేసింది. ఫలితంగా గత జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్కి చుక్కలు చూపించారు ప్రజలు. ఎలాగోలా ఎంఐఎం మద్దతుతో చైర్మన్ పదవి దక్కించుకుంది బీఆర్ఎస్. ఆ అసంతృప్తిని పసిగట్టి అసెంబ్లీ ఎన్నికల నాటికి సెటరేట్ అయ్యుంటే ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. కానీ బీఆర్ఎస్ చేసిన తప్పులు అసెంబ్లీ ఫలితాల్లో ప్రతిబింబించాయి. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి. హైదరాబాద్లో మౌలిక వసతులపై దృష్టి పెట్టాలి అంటే స్థానికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి. ముందుగా నాలాల ఆక్రమణలు తొలగించాలి. అది చేస్తే స్థానికులకి కోపం వస్తుంది. చెయ్యకపోతే వర్షం వచ్చినప్పుడు ఇల్లు కొట్టుకుపోతాయి, మనుషులు చనిపోతారు. రెండోది, చెరువుల్ని ఆక్రమించి కట్టుకున్న ఇళ్ళని, నిర్మాణాలని, ఫామ్ హౌస్లని తొలగించాలి. ఇది కూడా అసాధ్యమే. లంచాలు మేసి అనుమతులు ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోకుండా ఇల్లు కట్టుకున్న సామాన్యులపై ప్రతాపం చూపిస్తే ఎవ్వరూ ఊరుకోరు. అందుకే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం వెనుకడుగు వేసింది. కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ధైర్యంగా ముందుకెళ్తోంది. Hyderabad disaster response and assets monitoring and protection పేరుతో కొత్త సంస్థను తెరపైకి తెచ్చి ఆక్రమణల తొలగింపుకి శ్రీకారం చుట్టారు Cm Revanth రెడ్డి. ఇక్కడ కూడా బీఆర్ఎస్ తప్పులు ఒక్కొక్కటే బయటపడుతున్నాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి చెందిన ఫామ్ హౌస్ కూల్చివేతకి హైడ్రా ప్రయత్నిస్తుంటే కోర్టుకు వెళ్లి కూల్చివేతలు ఆపేందుకు ఆ పార్టీ నేతలు ట్రై చేస్తున్నారు.
అంటే చెరువుల్లో కట్టిన వాటిని కూడా తొలగించొద్దు అని అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. వారు చేసిన తప్పులకే ఇప్పుడు ప్రజలు కష్టాలు అనుభవిస్తున్నారు. ఇకనైనా పద్ధతి మార్చుకోకపోతే ఎలా అని కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం హైడ్రా చాలా ప్రాంతాల్లో ఆక్రమణలు తొలగిస్తోంది. ఇది ఓ దీర్ఘకాలిక ప్రణాళిక. దీన్ని ఎవరైనా అడ్డుకున్నా, మధ్యలో రాజకీయ కారణాలతో ఆటంకం కలిగించినా ఫలితం దక్కదు. వర్షం వచ్చినప్పుడు ప్రభుత్వాల్ని తిట్టుకుంటాం, కానీ మన వంతు చేయాల్సిందేంటి అని సగటు హైదరాబాదీ ఆలోచించడం లేదు. ఆక్రమణలేవి ఎవరికి వారు చేసే స్వయంకృతాపరాధాలు. వీటిలో రాజకీయ నాయకుల అత్యాశ ఎక్కువ. చెరువులు ఆక్రమించి లేఅవుట్లు వేసి ఫ్లాట్లు విక్రయించి తక్కువ రేట్లకే అమ్మేస్తూ ఉంటారు. మధ్యతరగతి ప్రజలు వీటిపై ఆశపడతారు. చివరికి వర్షం వస్తే అప్పుడు ఆ నీళ్లు నీట మునుగుతాయి. దీనికి కారణం ఎవరు అంటే ఏమని చెప్పాలి? అత్యాశకి పోయి ప్రజలా, వారి ఆశని సొమ్ము చేసుకున్న నాయకులా? ఈ నిందలు పక్కన పెట్టి ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తే హైదరాబాద్ వరద కష్టాలు తీరుతాయి. లేకపోతే భవిష్యత్తులో భాగ్యనగరం మరింత దారుణమైన పరిస్థితుల్ని ఎదుర్కోక తప్పదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.